నమస్తే, నేను మీ షణ్ముఖ్. తిరుమలలో ఎప్పటి నుంచో లడ్డూ కల్తీ పైన, అదేవిధంగా హిందూ ధర్మం పైన తిరుమల వెంకటేశ్వర స్వామి సాక్షిగా చాలా పరిణామాలు గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో చోటు చేసుకున్నాయనేది అందరికీ తెలిసిన విషయమే. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి దాదాపు 5 నెలల తర్వాత, ఎందుకు ఈ 5 నెలల తర్వాత అంటే విజిలెన్స్ ఎంక్వైరీ అక్కడ ఉన్నటువంటి అవినీతి వెలికి తీసేందుకు గాను పట్టినటువంటి సమయం రీత్యా కొత్తగా నియమించినటువంటి టీటీడీ చైర్మన్ br naidu గారు సంచలనమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి దానిలో అతి ముఖ్యంగా శ్రీవాణి ట్రస్టును రద్దు చేయడము, అది తెలిసిన విషయమే, దాంట్లో చాలా అవినీతి జరిగాయని. మరి అదేవిధంగా గతంలో గరుడవారధిని శ్రీనివాస సేతుగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు మార్చడము, దాన్ని పునరుద్ధరించంటే మొదటి పేరు కానీ గరుడవారధి కానీ ఇలా చాలా విషయాల మీద విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిపైన చర్చించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, TV5 chairman ఒకవైపు ఆయన మీడియా సంస్థ అధినేతగా ఉన్నప్పటికీ హిందూ ధర్మం పైన చాలా పుస్తకాలు ప్రచురించి హిందూ ధర్మం పైన అవగాహన కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వచ్చారు. మరి అటువంటి పరిస్థితుల నుంచి నేడు కూటమి ప్రభుత్వం nara Chandrababu Naidu గారు తితిదే పాలక మండలి చైర్మన్గా అవకాశం కల్పించారు. మరి ఆయన ఇచ్చిన తడవుగా సంచలనమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది సార్. మరి ఆ నిర్ణయాల వెనుక కారణం ఏంటి, ఆ నిర్ణయాలు ఏంటి అంటే ఏం చెప్తారు sir?
TTD board BR Naidu గారి అధ్యక్షతన ఫస్ట్ మీటింగ్లోనే బెస్ట్ డెసిషన్స్. ఇది ఇప్పుడు మీరు చెప్పింది అన్యమత ప్రచారం నిషిద్ధం, అన్యమతాలు ఆచరించే వాళ్ళు అక్కడి నుంచి బదిలీ, వేరే చోటకి పంపించేస్తామన్న నిర్ణయం నిన్న కూడా మనం చూసాం. ఏదో ఒక వీడియో వదిలారు, ఏది అక్కడెక్కడ పాప వినాశనం, అక్కడ దాంట్లో ఏంటి అక్కడ కొంతమంది హాకర్స్ క్రైస్తవ ప్రార్థనలు పాడుతున్న వీడియో. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోయినా అక్కడ ఇంకా అక్కడక్కడ ఇంకా ఉన్నాయి ఏది వేళ్ళు, ఆ వేళ్లని పెరికివేయాలి.
Yes sir.
Jaganmohan Reddy 5 ఏళ్ల పరిపాలనలో అటు సుబ్బారెడ్డి ఇటు భూమన కరుణాకర్ రెడ్డి నీకు tirumala tirupati దేవస్థానంలో వివాదాలు, అవినీతి కుంభకోణాలు, అపవిత్రత ఏది మనం చూసాం. ఆ తిరుపతి స్వామివారి ప్రసాదం నెయ్యి మహాప్రసాదం కల్తీ అసలు దేశం మొత్తం గగ్గోలు పెట్టి, అసలు గోరఖ్పూర్ ఎంపీ ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి కోట్లాది హిందువులతో గొడ్డు మాంసం తినిపించాడు అన్నారు.
Yes sir. Yes sir.
అంటే యానిమల్ ఫ్యాట్ ఉన్నది అన్న ఒక రిపోర్టు నీకు దానిపైన సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఎంక్వైరీ సిట్ వేసిన దీంట్లో అటు సిఐడి అటు సిబిఐ వాళ్ళు ఇటు ఆ ఏపీ పోలీస్ వాళ్ళ రేపు అక్కడ తిరుగుతున్నారు, అక్కడ పర్యటిస్తున్నారు, అక్కడ మరి విచారణ కూడా జరుగుతోంది.
Yes sir.
ఇప్పుడు అన్యమత ప్రచారమే కాదు, అసలు అక్కడ రాజకీయాలు మాట్లాడటం నిషిద్ధం.
ఎస్ సార్, ఖచ్చితంగా ఇది చాలా ప్రభావితం చేస్తూ ఉంది కూడా సార్. గత ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరూ తిరుమలలో రాజకీయ ప్రచారాలు, రాజకీయాల గురించి మాట్లాడడం అనేది నిషేధం ఉన్నప్పటికీ కూడా దానిని వేదికగా తీసుకొని, అంటే ఒక రకంగా భ్రష్టు పట్టించాలనే ఉద్దేశం తప్ప దానిపై కూడా కఠినమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్.
అక్కడ అఖండం. అక్కడ ఏంటి, అక్కడ వాళ్ళు వివిఐపీలు వస్తే స్వామివారికి ఇమేజ్ పెంచడం కోసం ఆయన వీళ్ళు వచ్చారు ఇంత గొప్పవాళ్ళు అని సెలబ్రిటీలను చూపించడం కోసం అక్కడ మీడియా పాయింట్ పెడితే, ఆ మీడియా పాయింట్ దగ్గర వీళ్ళు ఈ పిచ్చి మాటలు మాట్లాడటం, ప్రత్యర్థులపై రాజకీయ విమర్శలు రోజా, అక్కడికి వచ్చినటువంటి ఆ కొడాలి నాని, లేకపోతే అసలు వీళ్ళు వచ్చేది అక్కడ ఈ విమర్శలకే వస్తున్నారా, స్వామివారి దర్శనానికి వస్తున్నారా? ఒక పరమ పవిత్రమైనటువంటి ఆలోచనలతో నువ్వు అక్కడ దర్శనం చేసుకుని బయటకు వచ్చి పాపిష్టి మాటలా మాట్లాడే, ఇది చాలా గొప్ప నిర్ణయం. ఏది రాజకీయాలు మాట్లాడటం నిషిద్ధం, ఎవరు రాజకీయాలు మాట్లాడినా అక్కడ కేసు పెడతామని ఇవాళ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం.
Yes
అదే కాదు, మీరు ఇందాకన్నారు శ్రీవాణి Trust రద్దు.
trust.
శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేశారు. ఆ ట్రస్ట్ యొక్క ఫండ్స్ని నీకు మెయిన్ బోర్డుకి కలుపుతారు, TTD అకౌంట్లో వేసేస్తారు.
Yes sir.
కానీ శ్రీవాణి కార్యక్రమం కొనసాగుద్ది,
Yes, పథకం అనేది కంటిన్యూ చేస్తారు.
స్కీమును కొనసాగిస్తారు. ట్రస్ట్ అనేది వాళ్ళ టీటీడీకి ప్యారలల్గా ఇంకో ట్రస్ట్ ఏంటి, టీటీడీకి సమాంతరంగా ఇంకో ట్రస్ట్.
Yes
అది యాక్చువల్గా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మిస్తామని చెప్పి వాళ్ళు ఒక పెద్ద స్కామ్, అది 4,000 కోట్లు అన్నారు, వచ్చేసి 1,500 కోట్లు 1,600 కోట్లు నిగ్గు తేలిన పరిస్థితుల్లో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర 10,500 రూపాయలు వసూలు చేస్తూ టికెట్కి 500 రూపాయలు రసీదు ఇచ్చారు.
yes sir. Yes sir.
10,000 ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఇవాళ శ్రీవాణి అనేది ఉద్దేశం మంచిదైనా అదొక స్కామ్గా మారిన నేపథ్యంలో ట్రస్ట్ రద్దు చాలా తెలివైనటువంటి నిర్ణయం, టైమ్లీ డెసిషన్ అనమాట.
Yes
ఆ ఫండ్స్ని మళ్ళా ఇటు టీటీడీ మెయిన్ అకౌంట్కి మార్చడం, ఎందుకంటే 1,500 కోట్ల రూపాయలు ఆ స్కీమ్ని కంటిన్యూ చేస్తామన్నారు.
yes
ఎందుకంటే ఇవాళ 10,500కి రసీదు ఇస్తారు, మరి రేపొద్దున నుంచి కూడా అది మెయిన్ అకౌంట్లో పడుతుంది. ఇవాళ అదే కాదు, ఏది ఈ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలలో ఈరోజు వరుస పెట్టి
yes sir.
Sharada పీఠానికి కేటాయించిన ఆ లీజ్ అగ్రిమెంట్ కూడా రద్దు చేస్తున్నాం, అక్కడ ఆ బిల్డింగులు కూడా స్వాధీనం చేసుకుంటామన్నారు.
స్థలాన్ని కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది.
ఎందుకంటే స్వామి స్వరూపానంద జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఆయన ఒక రాజగురువుగా చలామణి అయి ఏ విధంగా అతను తన ప్రాపకాన్ని పెంచుకోవటం, ఆధ్యాత్మికత వదిలేశారు, రాజకీయంలో పడ్డారు. అసలు ఏ స్వామీజీ అయినా నువ్వు ముద్దు పెట్టుకోవటం చూసావా?
ఆ వాటేసుకోవటం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ముద్దులు పెట్టడం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళాడు, అక్కడెక్కడో మునకేయించాడు హరిద్వార్లో. ఆయన హిందువుగా మారాడని భ్రమలు పెట్టి ప్రజల్ని మోసం చేసి అతని వాడు నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుకుంటానని అతనే చెప్పాడు. అంటే రాజగురువుగా విశాఖపట్నంలో కూడా మనం చూసాం. ఏది 15 కోట్ల రూపాయలు విలువైన భూమి ఎకరం నీకు కేవలం 1,00,000 రూపాయలు కేటాయించుకోవటం. 15 ఎకరాలు 225 కోట్ల రూపాయలు విలువైన భూమి విశాఖలో శారదాపీఠానికి అన్యాక్రాంతం చేశారు. అది ఎవరి డబ్బు, ఎవరి ధనం? ప్రజాధనం. 225 కోట్ల రూపాయలు విలువైన భూమి 15 లక్షలకు ఇస్తారా? వెంటనే మొన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు క్యాబినెట్ అది కూడా రద్దు చేసింది.
అవును సార్.
ఇది విశాఖలో ఆ 15 ఎకరాలు ఇవాళ 225 కోట్ల ప్రజాధనం కాపాడారు.
ప్రజలు కూడా చాలామంది హర్షించారు సార్ ఈ విషయం పైన, చాలామంది హర్షాతి ధ్వానాలు వ్యక్తం చేశారు.
ఇప్పుడు అసలు ఈ స్వామీజీ, ఆయన స్వామీజీ చేయాల్సిన పని వదిలేసి రాజకీయ సేవలో పడ్డారు. ఇప్పుడు స్వామి సచ్చిదానంద స్వామీజీ ఎప్పుడన్నా ఎవరినన్నా ముద్దు పెట్టుకోవటం చూసామా? అసలు ఎంతమంది స్వామీజీలు మనం చూసాం? త్రిదండి చిన్నజీయర్ స్వామి, అసలు ఇప్పుడు కంచికామకోటి పీఠాధిపతి ఎవరన్నా ముద్దు పెట్టుకుంటాడా, వాటేసుకుంటాడా? ఇతను ఈయన పుట్టినరోజుని ఏది నీకు ప్రభుత్వ వ్యాప్తంగా అన్ని ఆలయాల నుంచి మర్యాదలంట, అదొక పెద్ద జీవో. అంటే ఏ పీఠాధిపతికి లేని గౌరవం ఈయన కల్పించాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ముద్దుల ద్వారానా, ఈ కౌగలింతల ద్వారానా? అంటే ఒక పీఠం యొక్క ప్రతిష్టని స్వరూపానంద ఏ విధంగా కించపరిచాడో మనం చూసాం. ఇప్పుడు ఈ నిర్ణయం ఏది tirumala tirupati అక్కడ ఏం చేశారు? ఇచ్చినటువంటి భూమి కన్నా ఎక్కువ ఆక్రమించారు.
ఆక్రమించారు సార్.
అక్కడ కట్టుబడికి ఇచ్చిన అనుమతుల కన్నా డబల్ కట్టుబడి కట్టారు. అంటే నువ్వు తీసుకున్నదేమో 5,000 స్క్వేర్ ఫీట్కి, నువ్వు కట్టిందేమో 25,000 స్క్వేర్ ఫీట్. 10,000 చదరపు మీటర్లకి నువ్వు తీసుకుని 20,000 చదరపు మీటర్లు ఆక్యుపై చేయటం అంటే అసలు ఇవాళ అందుకే ఆ లీజ్ అగ్రిమెంటు క్యాన్సిల్ చేయటము, ఆ స్థలం స్వాధీనం చేసుకోవటము, మొత్తం టీటీడీ ప్రక్షాళన.
Yes sir.
ఏది ఇవాళ ధర్మారెడ్డి హయాంలో ఈఓగా అతను ఇటు సుబ్బారెడ్డి కానీ ఇటు భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఇవాళ ప్రతిష్ట నిలబెట్టడం, పవిత్రత కాపాడటం, మరోవైపు భక్తుల మనోభావాలని గౌరవించడం, ఏది అన్నదానం.
లేకపోతే మహాప్రసాదంలో కల్తీ నెయ్యి, కల్తీ సరుకుల కొనుగోళ్లు, పెద్ద ఎత్తున 900 కోట్లు స్కామ్. ఆ జీడిపప్పు, యాలుకలు, శనగపిండి ఈ ప్రసాదం తయారీలో వాడేటటువంటి వాటిల్లో ధర్మారెడ్డి హయాంలో అరే 8 mm యాలుకలు కొనాలి, 4 mm యాలకులు కొన్నారు. జీడిపప్పు పుచ్చిపోయిన జీడిపప్పు, కుళ్ళిపోయిన శనగపిండి, వాటితో అనేక సందర్భాల్లో మనం చూసాం. ఏది భక్తులు కూడా అది తినలేని పరిస్థితి వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో.
Yes sir. Yes sir.
మనం శ్యామలరావు ఈవోగా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే పోర్టు తనిఖీ చేశారు. ఇప్పుడు అది కూడా పోయింది కదా. ఇవాళ కాంట్రాక్ట్ మళ్ళీ నందినికి ఇచ్చారు నెయ్యి కాంట్రాక్ట్.
Yes sir.
ఇవాళ మొన్న కూడా మనం చూసాం, తిరుపతి లడ్డు సీఎం గారు ప్రధానమంత్రికి తీసుకెళ్లారు.
Yes sir.
ప్రధానమంత్రి లడ్డు ప్రసాదం తింటా ఆగితే ఇది కల్తీ నెయ్యి కాదు, ఇది నందిని నెయ్యి తినొచ్చనో ఏదన్నారు.
Okay sir.
పక్కుమని నరేంద్ర మోడీ నవ్వుతూ దాన్ని, ఆ ప్రసాదాన్ని, దేవుడి ప్రసాదాన్ని తీసుకోవడం అంటే వీళ్ళు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కావు. అటు స్వామివారి సొమ్ము తినేశారు, భూములు కబ్జా చేశారు. ఏది భూమన కరుణాకర్ రెడ్డి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి, ఆయన టైంలో 3000 కోట్ల కుంభకోణం, ఇతని టైంలో 2000 కోట్ల కుంభకోణం.
Yes sir.
TTD వాళ్ళ తీసుకున్న డెసిషన్స్ని అందరూ స్వాగతిస్తున్నారు. స్వాగతిస్తూనే జరిగిన అవినీతి కుంభకోణాలపై విచారణ జరపాలి. సుబ్బారెడ్డి స్కాముల పైన, భూమన కరుణాకర్ రెడ్డి స్కాముల పైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి.
అదేవిధంగా సార్, ఉద్యోగస్తులకు సంబంధించి 10% బోనస్ ఇచ్చి అదేవిధంగా ఈ అవుట్సోర్సింగ్ వేతనాల పెంపు మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా సంచలనమైన నిర్ణయమే సార్ ఇది. రాంగానే మొదట్లోనే ఈ నిర్ణయం తీసుకోవడం అనేది కూడా సంచలనమైన.
అంతే కదా, టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన భూములు కూడా భూమన కరుణాకర్ రెడ్డి కబ్జా చేశాడు.
Yes sir.
వాళ్ళకి ఇళ్ల స్థలాలకు ఇచ్చినటువంటి భూముల పక్కనే భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు భూమన అభినవరెడ్డి, అతను డిప్యూటీ మేయర్, కొండ మీదేమో తండ్రి, కొండ కిందేమో కొడుకు, కబ్జా కబ్జా, స్వాహాయే స్వాహ.
Yes sir.
వీటన్నిటిపైన విచారణలు జరిపించాలి. ఈ తప్పు మరొకళ్ళెవ్వరూ చేయకుండా గుణపాఠం చెప్పాలి.
Yes sir. మరి చాలా అంటే గతంలో గరుడ వారధిగా ఉన్నటువంటి పేరు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనివాస సేతుగా మార్చడం జరిగింది. మళ్ళా ఆ పేరును గరుడ వారధిగా మారుస్తూ పునరుద్ధరించడం జరిగింది సార్. మరి ఇలాంటి చాలా విషయాలపైన బోర్డు నుంచి సంచలనమైన నిర్ణయాలు రావడం జరిగింది. మరి ఎనీహో మీరు ఇందాక చెప్పినట్లు చైర్మన్ ఎస్ సార్, తొలి అడుగులోనే ముందడుగు, తొలి అడుగులోనే చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
తొలి అడుగు ముందడుగు.
మీరు అన్నట్లు ఈ నిర్ణయాలతో పాటుగానే అక్కడ జరిగినటువంటి అవినీతి, అన్యమత ప్రచారం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ thank you sir. నమస్తే.